Hello friends, welcome back to my channel. 10 Telugu సరదా పొడుపు కథలు. మొదటి పొడుపు కథ, కాలు కాని కాలు ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫోన్ కాల్. రెండవ పొడుపు కథ, బండనేసి కొడితే వెండి ఊడుతుంది ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కొబ్బరికాయ. మూడవ పొడుపు కథ, పచ్చని పాముకి తెల్లని చారలు ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం పొట్లకాయ. నాలుగవ పొడుపు కథ, కన్ను ఉంది కానీ తల లేనిది ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం సూది. ఐదవ పొడుపు కథ, రెక్కలుంటాయి కానీ ఎగరలేదు ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫ్యాన్. ఆరవ పొడుపు కథ, బంగారు చెంబులో వెండి గచ్చకాయ ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం పనసతొన. ఏడవ పొడుపు కథ, అంగుళం గదిలో 60 మంది నివాసం ఏమిటది? చెప్పుకొని చూద్దాం.
సమాధానం అగ్గిపెట్టి. ఎనిమిదవ పొడుపు కథ, అరచేతి పట్నంలో 60 వాకిళ్ళు ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం జల్లెడ. తొమ్మిదవ పొడుపు కథ, కీస్ కీస్ పిట్ట నేలనేసి కొట్ట ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం చీమిడి. 10వ పొడుపు కథ, రెక్కలుండవు కానీ ఎగురుతుంది ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం గాలిపటం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.